పాడి పశువులు సకాలంలో సక్రమంగా ఎదకు వచ్చి చూలు కట్టేటట్టుగా చూసుకోవాలి. చూడి పశువుల పోషణలో శ్రద్ధ చూపాల్సిన అవసరం ఉంది. పాడి పశువులు ప్రతి సంవత్సరం ఈనేటట్లుగా పునరుత్పత్తి యాజమాన్యంలో తగిన మెళకువలు పాటించాలి. మేలుజాతి పాడి పశువు శరీర లక్షణాలు ఎలా ఉంటాయంటే, పాడి పశువు ఆడ లక్షణాలు కలిగి సులువుగా ఉండాలి. చర్మం పలుచగా మృదువుగా ఉండాలి. కళ్ళు చురుగ్గా మెడ పొట్టిగా ఉండాలి. పొదుగు బాగా విస్తరించి శరీరానికి బాగా అతుకుని ఉండాలి. ముఖ్యంగా గేదెల్లో ముర్రా, నీలి, రావి జాతులు చాలా ముఖ్యమైనవిగా చెప్పుకోవచ్చు. ప్రపంచంలోని గేదెల సంఖ్యలో యాభై శాతం గేదెలు భారతదేశంలోనే ఉన్నాయి. భారతదేశంలో గేదెల సంఖ్య పశువుల సంఖ్యలో మూడవ భాగమే అయినా గేదె పాల ఉత్పత్తి మొత్తం పాల ఉత్పత్తిలో అరవై శాతం వరకు ఉంటుంది. ఇక ఈ పాడి పశువుల ఎంపిక విషయానికి వస్తే, దురలవాట్లు లేని ఆరోగ్యమైన పశువుల్ని, మచ్చికగా ఉండి మన వాతావరణానికి అలవాటు పడే పశువుల్ని పోషించుకోవాలి. పాడి పశువులు మొదటి ఐదు ఈతల్లోనే గరిష్ట స్థాయిలో పాల దిగుబడిని ఇస్తాయి. కాబట్టి మొదటి ఈత లేదా రెండవ ఈతలో ఉండి ఈనిన నెలలోపు పశువుల్ని ఎంపిక చేయాలి. పశువుల సంతతి వివరాలు ప్రభుత్వ ఫారాల్లో లేదా పెద్ద పెద్ద ఫారాల్లోనే దొరుకుతాయి. కాబట్టి సాధారణంగా సంతలో కొనుగోలు చేసేటప్పుడు పశువు శరీర లక్షణాలు, దాని యొక్క పాల ఉత్పత్తి సామర్థ్యాలను బట్టి కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇంతటితో పాడి పరిశ్రమ పశువుల పెంపకం కార్యక్రమం ముగిసింది. వచ్చే వారం గర్భధారణ చేయించడంలో తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తెలుసుకుంటారు. అంతవరకు సెలవు.
Good night.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది, దొరుకుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.